అయితే కనబడుతుంది. దానికి సంబంధించి చూస్తాం. ఇక ఇంకొకటి ఏంది అంటే నిన్న గ్రూప్ వన్ ఎగ్జామ్ జరిగింది. నిన్న గ్రూప్ వన్ ఎగ్జామ్ మొత్తం పేపర్స్ చదివినా నిన్న అలా. ఆ క్వశ్చన్లకు సంబంధించి ఏం జరిగింది, ఎట్లెట్లున్నది, దానికి సంబంధించిన పరిస్థితి ఏంది, ఏం కథ అనేది కూడా నేను చూసే ప్రయత్నం చేసిన. అయితే వాస్తవ కోణాలకు సంబంధించి ఒక రెండు అంశాలను కూడా మీరందరూ కూడా చూడాలి. ఇక్కడ గ్రూప్ వన్ పరీక్షలో తెలంగాణ అస్తిత్వం ఏది, ప్రశ్నాపత్రం రూపకల్పనలో సర్కార్ ఫెయిల్, తెలంగాణ మాయమైందని మండిపాటు, సాంస్కృతిక వారసత్వం చరిత్రపై లేని ప్రశ్నలు, భాషను భౌగోళిక అంశాలను మర్చిపోయిన వైనం, ఇదేం ప్రశ్నాపత్రమని తెలంగాణ వాదుల పెదవి విరుపు, మరో ఎగ్జామ్ నిర్వహణలోనూ కూడా గందరగోళం, సమయం గడవక ముందుకే అభ్యర్థులు బయటకు. గ్రూప్ వన్ పరీక్షపై తెలంగాణ వాదులు పెదవి విరుస్తున్నారు. మనదైన సంస్కృతికి కళకు ఎక్కడా చోటు లేదని విమర్శిస్తున్నారు. కరెంట్ అఫైర్స్ విషయంలో ప్రశ్నాపత్రం తీరు గందరగోళంగా ఉంటున్న ఉందంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తమ పథకాలను గురించి చెప్పుకోవడానికి అన్నట్టుగా సాగిందంటున్నారు. అభ్యర్థులను తికమక పెడుతూ సాగిందని, అసలు గ్రూప్ వన్ పరీక్ష స్థాయికి లేదని అభిప్రాయపడుతున్నారు. గ్రూప్ వన్ పరీక్షలో తెలంగాణ మాయమైనట్లుగా ఉందని మండిపడుతున్నారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అర్థమైందా ఇప్పటికైనా? గ్రూప్ వన్ పరీక్షలో ఒక నాలుగైదు ప్రశ్నలు అడిగిలు. ఏంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఇతరత్ర ప్రశ్నలు కూడా అడిగిన పరిస్థితి కనబడుతుంది. అంటే మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ అస్తిత్వానికి ఇదే మన ప్రభుత్వం ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండు కదా అనే విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. ఇప్పుడు ఏంది అంటే ఢిల్లీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఢిల్లీ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎట్లున్నది అనేది మనం చూస్తున్నాం. సో మన ప్రభుత్వం ఉంటే ఏ విధంగా ఉండేది అనేది కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, ఆవశ్యకత ఎంతైనా ఉన్న పరిస్థితి కనబడుతుంది. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతుంది, ఎట్లున్నది అనే అంశానికి సంబంధించి హైలైట్ చేస్తున్న పరిస్థితులు కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ వన్కు సంబంధించి తెలంగాణ అస్తిత్వం ఇతరత్ర కూడా ఏది లేని పరిస్థితి కనబడింది అనేది మరో అంశానికి కూడా వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇక గీడ చూడుర్రి.